జిల్లాలోని అంగన్వాడీ టీచర్ల ఆయాల సాంకేతిక స్థానిక సమస్యలతో పాటు ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. శనివారం Telangana Anganwadi workers and helper association ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ప్రదర్శన నిర్వహించి కలెక్టర్ కార్యాలయం ముందు 2 గంటల పాటు ధర్నా నిర్వహించి కలెక్టర్ కార్యాలయంలో ఏవోకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. అంగన్వాడీ కేంద్రాలకు న్యాయమైన ఫోన్లు ఇవ్వకపోవడం వల్ల అంగన్వాడీ లబ్ధిదారులకు FRS లో ఫేస్ క్యాప్చర్ కావడం లేదని, తల్లులకు ఫీడింగ్ ఇచ్చిన యాప్ లో ఆబ్సెంట్ పడుతుందని, FIRS అవ్వకపోవడం వల్ల టార్గెట్ పూర్తి కావడం లేదని అధికారులు తమపై ఒత్తిడి పెంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిలో భాగంగా బాలికలను 4వ సంవత్సరం నుండి ప్రాథమిక పాఠశాలలో చేర్పించాలని ఆదేశాలు ఇచ్చారని, అయితే అంగన్వాడీ కేంద్రంలో 0 నుండి 3 సంవత్సరాల వరకు అంగన్వాడీల నుండి PSR 3 నుండి 6 సంవత్సరాల వరకు అంగన్వాడీ కేంద్రంలో ప్రీ స్కూల్ ఉండాలని, ఇప్పుడు 4వ సంవత్సరం ప్రాథమిక పాఠశాలలో చేర్చితే అంగన్వాడీ కేంద్రాల పరిస్థితి ఏమిటి అని చెప్పి వారు ప్రశ్నించారు.
రద్దు చేయాలి రెండు యాప్ల విధానాన్ని, రద్దు చేయాలి రెండు యాప్ల విధానాన్ని, రద్దు చేయాలి రెండు యాప్ల విధానాన్ని, రద్దు చేయాలి రెండు యాప్ల విధానాన్ని. AITC, AITC, AITC. అంగన్వాడి కార్మికుల సమస్యలను వెంటనే, అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే, గ్రాడ్యుయేటీ పెన్షన్ సౌకర్యం వెంటనే, గ్రాడ్యుయేటీ పెన్షన్ సౌకర్యం వెంటనే, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి, కనీస వేతన చట్టాన్ని రద్దు చేయాలి, రెండు యాప్ల విధానాన్ని రద్దు చేయాలి, రెండు యాప్ల విధానాన్ని రద్దు చేయాలి, FRS విధానాన్ని రద్దు చేయాలి, FRS విధానాన్ని రద్దు చేయాలి, FRS విధానాన్ని రద్దు చేయాలి, ఆధార్ కార్డు నమోదును రద్దు చేయాలి, ఆధార్ కార్డు నమోదును, అంగన్వాడీ పెండింగ్ సమస్యలను వెంటనే, అంగన్వాడీలకు పెంచిన 18,000 జీతాన్ని ఇవ్వాలి, అంగన్వాడీలకు పెంచిన 18,000 జీతాన్ని ఇవ్వాలి, అంగన్వాడీలకు పెంచిన 18,000 జీతాన్ని, అంగన్వాడీ సమస్యలను వెంటనే, అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. AITC, AITC, AITC. Telangana Anganwadi teachers and helper association, Telangana Anganwadi teachers and helper association. Anganwadi pending సమస్యలను వెంటనే, అంగన్వాడీ సమస్యలను వెంటనే రద్దు చేయాలి, FRS విధానాన్ని రద్దు చేయాలి, FRS విధానాన్ని.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత. Telangana Anganwadi teachers and helper association, Telangana Anganwadi teachers and helper association, AITUC, AITUC. Anganwadi కార్మికుల సమస్యలను వెంటనే, అంగన్వాడీ కార్మికుల సమస్యలను వెంటనే.
సరుకులు కొనేలా చేస్తుంది. మీరు 18,000 జీతాలు మీకు పెంచినా కూడా అవి సరిపోవు. డీమార్ట్లు వచ్చినాయనుకో 10 డీమార్ట్లు సరిపోవు, 10 చీరలు ఈ షాపులు వస్తే సరిపోవు. ఎందుకంటే కొనేలా మనం చేస్తుంది, ఆ సరుకులు కొనేలా మనం చేస్తుంది. ఎందుకు ఎలా చేస్తుంది అంటే టీవీలలో యాడ్లు ఇచ్చి ఈ ఫ్లెక్సీలు పెట్టి దాని పనే అదే, అది సరుకులు తయారు చేస్తుంది, మనం కొనేలా చేస్తున్నాం, మన హక్కుల కోసం కొట్లాడుతున్నాం. కనుక ఎప్పుడు నిరంతరం మనం హక్కులతో కోసం కొట్లాడుతూ రాజకీయ విద్య నేర్చుకోవడం ద్వారానే అనుకున్న ఏదైతే రాజ్యం ఉందో అది స్థాపించబడుతుంది. మన జీవితాలు.